ఇంట్రెస్ట్ ఉంటేనే చేయాలి యూట్యూబ్ అనేది. చేసేది కంటెంట్ నా దగ్గర ఉంది, ఇంకా ఎవరు వచ్చినా రాకపోయినా నాకు ఇబ్బంది లేదు. ఒక రకంగా
మొరటుతనం మొండిఘటం ఎరుగమట ఏ కపటం నిప్పులతో చెలగాటం మనకి సంబరం.
సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ కాబట్టి మేము ఒక చిన్న డీటెయిల్గా చెప్పాలి కాబట్టి మాకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నా.
మనసై ప్రేమంతై కలిసాడే
అంటే మా కొత్తగా తిని వస్తున్నాడు మన ఛానల్లోకి ఇప్పుడు. అండ్ మా ఇంటి దగ్గరే నా తమ్ముళ్ళు అంటాడు వీడు.
వేలి ముద్రలో పోలికే మరొక వేలిలో కనిపించ.
ఒప్పుకున్నారు నిన్ను వీడియోలు కాదు, చేతులు కట్టుకోవద్దు, నేను సార్ని కాదులే చెప్పు.
ఒప్పుకున్నానన్న.
బెదరవులే నీవు చిరునవ్వు కోరలతో కాటే.
Hi guys, welcome back to Mister Monster YouTube channel Telugu. ఈరోజు ఒక చిన్న డిసిషన్ తీసుకుంటున్నా ఛానల్ పరంగా. అదేంటంటే టీమ్ మెంబర్స్ సరిగ్గా రావట్లే కొంతమంది షూట్కి. వాళ్ళకి ఏంటంటే ఫ్రీ టైం కాకుండా సరదాగా వాళ్ళు రావాలనుకుంటే వస్తున్నారు, లేకపోతే లేనట్టు చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే చేయాలి యూట్యూబ్ అనేది. అంటే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయలేకపోయాం కొంతమందిని టూ వీక్స్. మా పరంగా ఈరోజు క్లారిటీ ఎందుకు ఇస్తున్నాను అంటే ఎవరు నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి నేను క్లారిటీ ఇస్తున్నా. అంటే సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు నేను క్లారిటీ ఇస్తున్నా. ఆ క్లారిటీ ఏంటంటే నెంబర్ వన్, ముందు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదో తెలుసుకున్నాను, ఇంక ఇంట్రెస్ట్ లేదన్నారు. రాజేష్ అన్న కాల్ చేద్దాం, కాల్ చేసి అడుగుదాం. గాయస్ ఇప్పుడు ప్రజెంట్ రాజేష్ అన్నకు ఫోన్ చేస్తా, రాజేష్ అన్న వీడియోలోకి వస్తాడో రాడో క్లారిటీ తీసుకుందాం. ఇంకా మళ్ళీ చేయను పదగులు వెళ్ళి స్క్రీన్ నేను. వెంకటేష్ ఈ ఫోన్ పందెం వేసాడంట పదివేలకి, బెస్ట్. వెయ్యి రూపాయలకి కూడా చాలా ఫోన్ పదివేలు పందెం. సిమ్ములు కూడా ఉంటాయి, సిమ్ముల్లో చాలా ఉంటాయి. హలో
హలో
రాజేష్ అన్న, నేను వంశీని.
ఆ, చెప్పయ్యా.
ఏ ఏంది షూట్కి వస్తావా ఇంకా రావా?
ఏ రానే బాబు ముందు.
ఇంకా షూట్కి రావంటావా? అంటే వీడియో తీస్తా, అదే అదే వీడియో తీస్తున్నాలే అందుకు.
ఆ, లేదు షాప్కి వెళ్ళాలి, ముందు సరుకు తీసుకునే వెళ్తున్నా.
ఇంకా రావుగా?
మన కుదరలే తమ్ముడు అవన్నీ.
సరే సరే అన్న.
ఈ నెంబర్ ఎవరిది?
ఇది వెంకటేష్ గారిది.
ఆహా, సరే సరే, నేను తర్వాత చేస్తాలే.
సరే అన్న. గాయస్ ఒక అన్న అయితే క్లారిటీ ఇచ్చాడు, నేను రాను తమ్ముడు అని. అయిపోయింది. ఇంకా చైతన్య గారు, వాడు బొడ్డోడు చైతన్య గారు ఉన్నాడుగా, వాడి సంగతి చెప్పాలంటే ఇంకా వాడు ఛానల్లోకి రాడు. ఒకవేళ వస్తానన్న నేను మళ్ళీ తీసుకోను.
ఎందుకంటే వాడి షూట్ టైంలోనేమో వాడు తిరగడానికి వెళ్తున్నాడు. వాడు చిన్నపిల్లవాడే, తప్పేం లేదు, వాడికి ఆ వయసులో తిరగాల. ఇప్పుడు నుండి కొత్త అబ్బాయి కార్తీక్ ఉంటాడు, నేను, ప్రశాంత్, మేము ముగ్గురు టీంలో ఉంది. ఇంకా వెంకటేష్ గాడు వీడియో తెస్తుంటే అటు వెళ్ళిపోయి నిలబడ్డాడు. అంటే ఇంకా వాడు లేడు ఛానల్లో, వాడు సెకండ్స్ కూడా వాడు రాడు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇంకా అయిపోయింది ఇంకా వీడి బతుకు.
వచ్చారు, ఉన్నారు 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 ఫ్రెండ్స్.
ఉండేది మేము నలుగురమే. ఇంకా ఇంకా అంతే, అదే ఉంది నలుగురు రా, నువ్వు నేను ప్రశు గాడు వీడు, నలుగురు.
ఏ కార్తీక్.
మేము నలుగురు ఇంకా ఛానల్లో ఈ ఛానల్లో వర్క్ చేసేది. కంటెంట్ నా దగ్గర ఉంది, ఇంకా ఎవరు వచ్చినా రాకపోయినా నాకు ఇబ్బంది లేదు. ఒక రకంగా
మొరటుతనం మొండిఘటం ఎరుగమటాయే కపటం నిప్పులతో చెలగాటం మనకి సంబరం.
సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ కాబట్టి మేము ఒక చిన్న డీటెయిల్గా చెప్పాలి కాబట్టి మాకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నా.
మనసై ప్రేమంతై కలిసాడే ఇతడు.
ఈ వీడియో పరంగా క్లారిటీ ఇద్దామని తీశాను. ఇంకా వాళ్ళు వాళ్ళ వర్కుల్లో బిజీ అయిపోయి వాళ్ళు రాకపోతే నాకు ఏమీ లేదు.
ఎటువంటి సంబంధం లేదు.
ఇంకా నాకు వాళ్ళు వచ్చినా రాకపోయినా రేపు ఛానల్లో చేసుకున్నా నేను అడగను పెట్టను. ఇంకెక్కడితో వీడియో ఖతం గాయస్. తర్వాత ఇంకా మిగతా స్టెప్స్ అని చెప్తా, వీళ్ళు ఎందుకు రావట్లేదు, అసలు ఏం జరిగిందో మిగతా క్లిప్లను ప్లే చేస్తా చూడండి. ఇంకా ఛానల్ పరంగా లేని వాళ్ళు ఎవరంటే రాజేష్, కొత్తగా మహేష్ అని ఒక అబ్బాయి వచ్చాడు. అండ్ బుడ్డోడు ఒకడు వచ్చాడు. వాడు రీసెంట్ నిన్న రాత్రి నేను షూట్కి ఫోన్ చేశా, అరే రేపు షూట్ ఉంది ఎగ్జాక్ట్ టెన్ కల్లా రెడీ అయిపోండి వెళ్ళిపోదాం అన్న. నేను వీక్ మొత్తం ఎవరిని స్కీను, ఒక సండే రోజు వీడియో ప్లానింగ్ ఉండేది. ఆ ఇప్పుడు వెళ్ళి వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తేనేమో లేడన్నా బయటికి వెళ్ళాడని వాళ్ళ అన్న కాలేజ్ చెప్పాడు. నెక్స్ట్ స్కూల్ కాడికి వెళ్ళి చూస్తే స్కూల్ కాడ వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారంటే, ఈరోజు స్కూల్ కాడికి వెళ్ళి చూస్తేనేమో వాళ్ళ ఫ్రెండ్స్ అంటున్నారు, అన్న వాడు కాలువకి వెళ్ళాడన్న, అంటే స్విమ్మింగ్కి వెళ్ళాడన్న, ఇలా వెళ్ళాడన్న, వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళాడన్న అని చెప్పాడు. ఇంకా నేనేమనుకుంటా ఇంక చెప్పండి, వీడియోస్ ఆపేసుకొని వాడు స్విమ్మింగ్కి వెళ్ళాడు అన్నీ అయిపోవాలి. కానీ మన దగ్గర కంటెంట్ ఉంది, కంటెంట్ ఉంచుకొని కూడా మనం ఎందుకు వీళ్ళని అడగటం బతిమలాడతాం అని నేను మైండ్లో ఫిక్స్ అయిపోయా బాగా. ఇప్పుడు నాకు పరంగా ఎవరైనా వీడియోస్లోకి ఇప్పుడు మీరు ఎవరైనా జాయిన్ అవుతానన్నా రాండి, నేను ఎవరిని వద్దాను. కింద డిస్క్రిప్షన్లో నా ఇన్స్టా ఐడి ఉండిద్ది, వెళ్ళి నా మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను మీకు. అండ్ ఇంకోటి చెప్పాలంటే మా కొత్తగా తిని వస్తున్నాడు మన ఛానల్లోకి ఇప్పుడు. అండ్ మా ఇంటి దగ్గరే నా తమ్ముళ్ళు అంటాడు వీడు.
వేలి ముద్రలో పోలికే మరొక వేలిలో కనిపించ.
అండ్ మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. రాజేష్ అన్న కాల్ కూడా మాట విన్నారు కదా, ఇది విన్నాక మీకు ఏమనిపించింది? ఇంకా బుడ్డాగాడు అన్న నేను వస్తానన్నా కానీ ఇంక నేను తీసుకోను, ఎందుకు అంటే నెంబర్ వన్, వాడు కరెక్ట్ టైం టు టైం వస్తే ఓకే, నన్ను అంతా ఓకే, ఎవరు నేను ప్రెజర్ చేయట్లా. ఈడు కొత్తగా వచ్చాడు, వీడికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకున్నా మొత్తం ఛానల్లోకి ఎలా రావాలరా టైం టు టైం, నమ్మకంగా ఎక్కడ ఉండిపోవాలి ఈ ప్లాట్ఫామ్లో. ఇప్పుడు నేను లోలో ఉన్నా, అప్పుడు కొద్దిగా మీ అందరు లవ్ అండ్ సపోర్ట్తో కొద్దిగా ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయితే ఫుడ్ డొనేషన్ అనుకున్నాను, దానికి ఇంక ఇబ్బంది లేదు. ఇప్పుడు ఛానల్లో ఉంది నేను, వెంకటేష్, ప్రశాంత్, కార్తీక్, మేము నలుగురమే ఉంది ఛానల్లో. మేము నలుగురితోనే మంచి కంటెంట్ తెస్తా, ఇంకా బెటర్ ఇంకా బెటర్ కంటెంట్ వచ్చింది. వెంకట ఇప్పుడు ప్రశాంత్ వస్తాడు, వచ్చినాక స్టార్ట్ చేద్దాం కంటెంట్ అని చూస్తున్నా, వాడు స్టార్ట్ అయ్యాను అన్నాడు. వాళ్ళు రాగానే వీడియో స్టార్ట్ అయిపోద్ది. అండ్ దీని పేరు కార్తీక్, మనం న్యూ గైస్. నా గోల్డెన్ కప్ కూడా అంత బడ్జెట్ కాదు, మనకున్న బడ్జెట్లో కొద్దిగా బడ్జెట్లో మనం అనుకుంటుంది ఏంటంటే బెస్ట్ కంటెంట్ ఇద్దామని. బెస్ట్ కంటెంట్ అంటే ఒక గేమ్ షోస్ పెట్టి దాన్ని ఇంట్రెస్టింగ్గా ఆడియన్స్ చూసేటట్టు మారుద్దాం అనుకుంటున్నా. మీ అందరికీ తొందరలోనే ఆ వీడియో తెస్తాను. ఇది పెట్టిన ఒక టూ త్రీ వీక్స్కో ఆ వీడియో కూడా ఎడిటింగ్ అయిపోద్ది, అప్లోడింగ్ కూడా అయిపోద్ది, ఎగ్జాక్ట్ అయిపోద్ది. మన ఛానల్లో ఇంకా బెస్ట్ ఏమొచ్చిందండి, కొన్ని రోజులు టీంతో ప్రాంక్స్ చేస్తాను, తర్వాత గేమ్ షోస్ ప్లాన్ చేస్తాను. ఒక గేమ్ షో వీడియో పెడతాను, మీ అందరికి నచ్చితే కామెంట్స్ పెట్టండి, కుదిరితే గేమ్ షోస్ ప్లాన్ చేద్దాం పెద్దవి. లేదు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ లోపల నేను నెక్స్ట్ ఏంటంటే గైస్, ఛానల్ పరంగా ఎవరు వచ్చినా రాకపోయినా కంటెంట్ మాత్రం వస్తూనే ఉంటుంది. అండ్ నేను దాన్ని కూడా లింక్ పెడతాను చూడండి. అండ్ ఇది గైస్ ఈరోజు టోటల్ వీడియో. ఎవరు ఇంకా టీంలో రావట్లేదు, వాళ్ళు మళ్ళీ వచ్చినా తీసుకోను, ఇంకా కొత్త వాళ్ళు వస్తున్నారు ఛానల్లోకి, వీళ్ళు కూడా నవ్విస్తారు, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు. అండ్ వీడిని కూడా అడుగుదాం వీళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారో లేదో క్లారిటీ. కార్తీక్, మీ ఇంట్లో ఒప్పుకున్నారు నిన్ను వీడియోలు కాదు, చేతులు కట్టుకోవద్దు, నేను సార్ని కాదులే చెప్పు.
ఒప్పుకున్నారన్న.
బెదరవులే నీవు చిరునవ్వు కోరలతో కాటేసే.
ఒప్పుకున్నారు. కాకపోతే సండేస్ ఇబ్బంది.
సండేస్ అంటే మనోడు టెన్త్, సండేస్ కొద్దిగా ట్యూషన్స్ ఉంటాయి వాడికి.
అదే. ఉమ్.
మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ నుండి ఎటు టూ కల్లా వన్ టూ కల్లా తినేసి ఫ్రీ అవుతాడు. టూ నుండి ఫోర్ వరకు వాడికి కంటెంట్ వాడిది వాడికి ఉండిద్ది, మిగతా మాది మాకు ఉండిద్ది, వెంకటేష్ది నాది ప్రశు గారిది మాది ఒక కంటెంట్ ఉండదు. మాది రికార్డింగ్ అయిపోయినా డైరెక్ట్ వీడి దగ్గరికి వెళ్ళి వీడిని ఎక్కించుకొని మాకు వీడితో కంటెంట్ ప్లాన్ చేస్తాం. మళ్ళీ అటు కంటెంట్ ఆగదు, ఇటు కంటెంట్ ఆగదు, వీటిని మళ్ళీ ఇసుకిచ్చినట్టు ఉండదు, వీడిని ఇబ్బంది పెట్టినట్టు ఉండదు మనకి. వాడు టెన్త్, ఇప్పుడు వీడు టెన్త్ మీద ఫోకస్ చేస్తున్నాడు, వీడిని కూడా అంత ప్రెజర్ చేయను నేను. అరే నేను ఇప్పుడు దాకా టీంలో ఎవరైనా ప్రెజర్ చేశాను నా డౌట్ పొట్టాగా.
చేయలేదు.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం.
వీళ్ళకేంటంటే గాయస్ నేను చెప్పేది, అరే రాండి టయానికి, నేను కంటెంట్ చెప్తా చేసుకోండి, నా ఒక్కడికే కదా అందరికి పేరు వచ్చింది. కొంతమందిని నవ్వించిన వాళ్ళం అవుతాం, మనకి రేపు రోజు దానిలో నుంచి ఏమైనా రెవెన్యూ జనరేట్ అయితే, ఒకవేళ తర్వాత రెవెన్యూ జనరేట్ అయితే అప్పుడు శాలరీస్ పరంగా చూస్తారన్న అందరికీ. నాకే ఇప్పుడు ఏం రావట్లేదు, నేను కూడా వర్క్ ఆపేసుకొని యూట్యూబ్ బేస్ మీదనే ఉన్నాను ఇప్పుడు కూడా. పర్లేదు, త్రీ మంత్స్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దగ్గర ఉంది ఛానల్. నాకు లిటరలీ అదే ఆనందం ఎక్కువ.
చాడు మీ ఊడు చాడు మన ఊడు చాడు దించు కాళ్ళతో.
ఇళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు.
వాళ్ళే మనకు కావాలి. ఎందుకంటే మనకి ఇదే ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్నామంటే ఇదే చేసుకోవాలి. ఇంకా రే నువ్వేంది డైలీ వస్తావా పర్మనెంటా, లేకపోతే నువ్వు కూడా వాళ్ళ టెంపరీగా అప్పుడు వచ్చి అప్పుడప్పుడు ఇప్పుడు వచ్చి వెళ్తావా?
పర్మనెంట్ వస్తా అన్న.
పర్మనెంట్గా. ఒకవేళ గాయస్ వీడు వస్తే నేను వీడియో ఎడిటింగ్ నేర్చుకుంటున్నాను, నేను నేర్చుకున్నది వీడికి నేర్పించేసి తర్వాత ఛానల్ వీడియోస్ వీడికి అప్ చెప్తా తర్వాత ఫ్యూచర్లో. వెంకటేష్ గాడు తర్వాత వాడి సంగతి తర్వాత చెప్తాను. వాడు కూడా ఛానల్లో ఉన్నాడు, ఇంకొక కంటెంట్ రికార్డింగ్ ఉంది, అది అయిపోగానే మీతో నేను మళ్ళీ వచ్చి మాట్లాడతా. ఇంకా వీడియోతో ఈ వీడియో ఇంతే గాయస్. అండ్ ఇంతసేపు ఓపిక ఉన్నందుకు love you so much. And మీ అందరిది సపోర్ట్ వల్ల నేను చాలా వరకు ఇప్పుడు అసలు మన వల్ల కాదు అనుకున్న ఛానల్ని ఫైవ్ హండ్రెడ్కి దగ్గర దగ్గర రీచ్ చేశాను. Next contents, thanks for all subscribers.
Thank you for all.
ఈ రోజు ఒకటే నేను డిసిషన్ తీసుకుంటున్నా, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు నేను ఒక స్పెషల్ వీడియో చేస్తానన్న. స్పెషల్ వీడియో కాదు అది, అది ఆల్రెడీ చేసేసా నేను. ఫోర్ ఫిఫ్టీ ఉన్నప్పుడే చేసేసా ఫుడ్ డొనేషన్. ఫుడ్ డొనేషన్ అయిపోయింది కదా, వీడియో పెట్టుకోవడం ఎందుకు అని చెప్పి నేను వీడియో పెట్టలేదు, వద్దనుకున్నా. ఇప్పుడు గేమ్ షో వీడియోస్ వస్తున్నాయి, ఆ వీడియోస్ చూసి ఫుల్ ఎంటర్టైన్ అవుతారు, చాలా ఇంట్రెస్టింగ్ తెద్దామని ప్లాన్లో ఉన్నాను. అండ్ కొన్ని రోజులు అయితే టీంని కూడా హైడ్ చేసేస్తున్నాను, అంటే వాళ్ళకి టీ షర్ట్స్ మా మాస్క్లు అన్నీ వెళ్ళిపోతాయి. ఒకవేళ ఉంటే వీడు ఉంటాడు, అప్పుడు గేమ్ షోస్ పరంగా వేరే క్రూ ఉండిద్ది, ప్రాంక్స్ పరంగా వీళ్ళు ఉంటారు. అలా అటు అది మేనేజ్ చేస్తా, ఇటు ఇది మేనేజ్ చేస్తా, రెండు మేనేజ్ చేసుకున్నాను ఒక మెంటాలిటీలో ఉన్నా. అండ్ మీ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఒక చిన్న నమ్మకంతో. అండ్ నేను ఇంకా signing off guys, and love you so much అంతసేపు అన్నందుకు.